ఇలాంటి లైంగిక ఆరోపణలు రావడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వంలో కూడా ఇట్లాంటివి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు ఒక రెండు రోజులు ఒక రోజు మీడియాలో నానుతారు, ఆ తర్వాత మర్చిపోతారు, ఇంకో దిక్కు డైవర్ట్ అవుతూ ఉంటుంది, దాన్ని డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇట్లాంటివి ఏమీ జరగకుండా ముందే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. సో ఈ పరిణామాన్ని ఎట్లా చూడాలి, ఈ రెండు అంశాలని?
శ్రీకాంత్ గారు వినిపిస్తుందండి?
Yes please.
Srikanth గారు, మీకు చర్చలో పాల్గొంటున్న మిత్రులకు, వీక్షకులకు అందరికీ నమస్కారం. ఆ శ్రీకాంత్ గారు, మీరు ఒక ఒక మంచి చర్చ పెట్టారు ఈరోజు, ఏది సత్యవేడు ఎమ్మెల్యేకి సంబంధించిన విషయం. అయితే రాజకీయాలలో రాజ రాజకీయాల్లో రోజు రోజుకు దిగజారిపోతున్నాయి అని ప్రజలు మాట్లాడుకుంటుంటారు. రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు తక్కువగా మాట్లాడుతున్న విషయాలకి ఇటువంటి విషయాలకు అవకాశం ఇచ్చినట్లుగా కనిపిస్తుంది.
Yes,
అయితే ఇక్కడ ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తని చెప్పబడుతున్నారో వారి ఫిర్యాదు మేరకు ఈరోజు పార్టీ కూడా యాక్షన్ తీసుకుంది. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కేసు నమోదు చేయడం కూడా జరుగుతుంది జరుగుతుంది ఇన్ఫర్మేషన్ కూడా రావాల్సి ఉంది. అయితే ఆ దేశవ్యాప్తంగా కూడా ఈ రాజకీయాలలో ఈ ఇటువంటివి విలువలు దిగజారిపోయే పనులు చేస్తున్న సందర్భంలో చర్చ జరగాలి ఖచ్చితంగా. ఎందుకంటే మొన్నటికి మొన్న అతను వైసీపీ నుంచి కాంగ్రెస్ లో చేరిన సందర్భం అనుకుంటా బహుశా. ఇటువంటి వాళ్ళందరూ వచ్చేసి రాజకీయాల్లో కలుషితం చేస్తున్న సందర్భంలో రాజకీయ పార్టీల మీద, రాజకీయ కార్యకర్తల మీద ఎవరైతే నీతి నిజాయితీతో ఆ దశాబ్దాల తరబడి కార్యకర్తలుగా పనిచేస్తున్న వారందరూ కూడా పరువుకు భంగం కలిగే అంశమే.
టీడీపీలో అవును
ఎందుకంటే రాజకీయ పార్టీ నేతలను తక్కువగా చూస్తున్న సందర్భం. అయితే ఇక్కడ కూడా ఎమ్మెల్యేగా ఉండి ఆయనకు ఆయన దగ్గర సెక్యూరిటీ ఫోర్సెస్ గా ఉన్నటువంటి పర్సన్స్ కూడా ఉన్న సందర్భంలో ఇటువంటి దిగజారుడుతనానికి పాల్పడుతున్న సందర్భంలో కూడా కొంత సమాచారం డిపార్ట్మెంట్ కూడా వెళ్ళి ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. కాబట్టి ఇటువంటివి ఎవరు కూడా హర్షించరు. భారతీయ జనతా పార్టీ అయితే ఖచ్చితంగా వీటిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది కూడా. ఆ దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా బాధ్యత వహించవలసి ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ తక్షణం సస్పెండ్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని సమర్థించుకున్న వాళ్ళ జరిగిన సందర్భంలో సమర్థించుకునే ప్రయత్నం చేసింది.
అవును
అట్లా కాకోకుండా వాటిని ఏదైతే సస్పెండ్ చేశారో దాన్ని మనం welcome చేయాలి. తదుపరి చర్యలు కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వారి మీద తీసుకుంటుంది. ఆ అయితే ఇంకొక ఇంకొక మరి ఇంకొక రెండో విషయం మీరు మాట్లాడుతున్న సందర్భంలో దేవినేని అవినాష్ గాని, తర్వాత ఆ ప్రాంతంలో లేళ్ళ అప్పిరెడ్డి గాని, ఈ రోజు మాజీ ఎంపీ గాని అరెస్ట్ చేసిన సందర్భంలో ఒక ప్రతిపక్ష నాయకుడు కేంద్ర ప్రభుత్వ బలగాలతో సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి ఇంటి మీద కానీ, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కానీ దాడి చేసిన సందర్భంలో మరి చట్టం తన పని తాను చేసుకోకపోవడంలో లేట్ అయింది అంతే. ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం మారిన తర్వాత కేసులు నమోదు చేయడం జరిగింది, వాళ్ళందరినీ కూడా కోర్టు బోన్లు ఎక్కించడం జరిగింది. కాబట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్లు అన్ని కూడా పెట్టడం జరిగింది. అయితే ఇంకొక విషయం కూడా యాదృచ్ఛికంగా ఈ రోజు జరిగిన సంఘటన శ్రీకాంత్ గారు, రెండు వేల ఇరవై ఒకటిలో నా మీద కేసు నమోదు చేసింటే ఈ రోజు సాయంత్రం కొట్టేశారు నా మీద కూడా కేసు.
ఎస్,
కాబట్టి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇదే తెలుగుదేశం ఆఫీస్ మీద, chandrababu నాయుడు ఇంటి మీద దాడికి వెళ్లిన వారిని మాత్రం కేసు నమోదు చేసి అరెస్టు చేయకోకుండా వాళ్ళని కేసులు కూడా సరిగా సెక్షన్లు పెట్టుకోకుండా ఉన్న సందర్భం, ఇదే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈరోజు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన సందర్భంలో కేసులు పెట్టి కోర్టు చుట్టూ తిప్పి తప్పుడు కేసులు పెట్టిన కేసులు ఈరోజు వీగిపోయాయి.
కంగ్రాచులేషన్స్.
కాబట్టి ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో అయినప్పటికీ కూడా శాంతి భద్రతలు అనేది సరిగా ఉండాలి. రాజకీయ పార్టీలు చేస్తున్న ఉద్య ఉద్యమాలను కానీ వారి వాయిస్ని కానీ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేయాలి, స్వేచ్ఛగా మాట్లాడే ప్రయత్నం చేయాలి.
అవును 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 that is that is called freedom of voice.
ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా Andhra Pradesh లో
అదే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అదే కదా, ప్రతిపక్షానికైనా ప్రజలకైనా.
ఆ అదే రాజ్యాంగం రాజ్యాంగం ఇచ్చిన స్వే స్వేచ్ఛను ఎటువంటిది లేకోకోకుండా ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ లో మీరు ఈ రోజు కేసు విషయం కూడా చెప్తున్నారు, థర్టీ యాక్ట్ అమల్లో ఉందని చెప్తున్నారు.
అవును.
థర్టీ యాక్ట్ అమల్లోకి తీసుకురావాలంటే తర్వాత మీడియా ద్వారా ప్రచారం చేయాలి, తర్వాత ఇన్ని విషయాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఏవి పాటించుకోకుండా రాష్ట్రంలోని ప్రజా సంఘాల మీద, తర్వాత ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద విచ్చలవిడిగా కేసులు నమోదు చేసి ప్రతిరోజు వారంలోనే నాలుగైదు సార్లు కోర్టుకు తిరగాల్సి వస్తుంది. శ్రీకాంత్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొరికిన వాళ్ళని దొరికినట్లుగా కేసుల చుట్టూ ఇరికిచ్చేసింది.
ఎస్,
ఇంకో వేరే ఏం పని చేసుకోకుండా వీళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు ఉంటారన్న ఉద్దేశంతో.
వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు దీని మీద క్లారిటీ ఇవ్వాలి.
కాబట్టి ఈ రోజు అదే అదే ఇప్పుడు వారికి కనిపిస్తుంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చేస్తే శాంతి భద్రతలు విఘాతం అన్నారు.
అవును అవును.